నల్గొండ జిల్లా సూర్యాపేటలో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. మరి ఇప్పుడు ఈ ఘటన యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేస్తుంది. సూర్యాపేటకు చెందినటువంటి మామిళ్ళగడ్డకు చెందినటువంటి కృష్ణ అనే యువకుడిని బండరాళ్లతో కొట్టి అతి దారుణంగా చంపేశారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఒకసారి చూసినట్టయితే, కృష్ణ గత 6 నెలల క్రితమే కులాంతర వివాహం చేసుకున్నారు భార్గవి అనే అమ్మాయిని. సో మరి ఈ హత్య వెనకాల పరువు హత్య, లేకపోతే కృష్ణ మీద గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి పాత కక్షలే ఇందుకు కారణమా, లేకపోతే కులాంతర వివాహం చేసుకున్నాడు అనే కారణంతో మరి ఆ అమ్మాయి తరపున బంధువులు కానీ, అమ్మాయి తరపున కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా చంపేశారా, లేకపోతే పాత కక్షలు దీని వెనకాల ప్రధాన కారణం అనే కోణంలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడ తెలుస్తుంది. సూర్యాపేటకు సంబంధించినటువంటి హైవే అంటే జనగాం హైవే ఏదైతే ఉందో బండరాళ్లతో అతి కిరాతకంగా కొట్టి చంపి అతన్ని హైవే దగ్గర ఉన్నటువంటి కెనాల్ గట్టు మీద అతన్ని పడేసినటువంటి తీరు మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో మరోవైపు భార్గవి కూడా తన భర్త లేడు అని తెలిసి ఆ అమ్మాయి రోధిస్తున్నటువంటి తీరు కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో నేను వివాహం చేసుకోవడం వల్లే ఇదంతా జరిగిందా అనే కోణంలో అమ్మాయి కూడా రోధిస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఆ అమ్మాయిని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో మరి మీకు ఎవరి మీద అనుమానం ఉందా, అసలు ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు ప్రశ్నిస్తున్నటువంటి తీరు. సో నిన్న సాయంత్రం 5 గంటలకి మహేష్ అనే ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేశారు. సో ఆయన ఫోన్ చేయడంతో వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు కూడా తెలీదు. ప్రతి విషయాన్ని కూడా నాతో చెప్పి వెళ్ళే నా భర్త ఈ విషయం నాతో చెప్పకుండా వెళ్ళాడు. మరి దీని వెనకాల ఏంటి అనేది నాకు కూడా అర్థం కావట్లేదు అనే కోణంలో కూడా అమ్మాయి అంటే కనీసం ఆ అమ్మాయి సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేదు. ఎందుకంటే ఎంతో ప్రేమగా ఇష్టంతో కుటుంబ సభ్యుల్ని కాదు అని తాను పెళ్లి చేసుకున్నటువంటి తన భర్త ఈరోజు ఇలాంటి ఒక అంశం ఇలా ఒక శవంలా పడి ఉండడాన్ని ఆ అమ్మాయి జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తానికి పోలీసులు కూడా ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుని ఆ కోణంలో కూడా ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇది పరువు హత్యనా, లేకపోతే ఆ కులాంతర వివాహం చేసుకుందనే కోణంలో పరువు హత్య చేశారా, లేకపోతే గతంలో ఇతని మీద ఉన్నటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి గత పాత కక్షలు ఏమన్నా అయ్యి ఉండొచ్చా అనే కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఉందమ్మా? ఎవరి మీద నాన్న?
ఇది చూడమ్మా, చూడరా.
చెప్పురా బుజ్జి.
ఎవరి మీద?
నైట్ ఎవరో ఫోన్ చేసిర్రు 5ంటికి, ఈవినింగ్ టైంలో 5ంటికి బయటికి వెళ్ళిండు. నాకు చెప్పకుండా, ఎప్పుడైనా చెప్పి వెళ్తాడు, అసలు చెప్పకుండా ఎవరో మహేష్ ఆయన పేరు ఫోన్ చేసిండు, వెళ్ళిండు, ఏదో తీసుకొస్తా సరే అని చెప్పి. నాకైతే వాళ్ళ మీదనే ఉంది.
ఎవరు మహేష్ ఎవరు?
చాలగడ్డ అంటే ఎవరు
ఇంకేమన్నా చెప్పిండా?
నాకేం చెప్పలేదు, అసలు చెప్పి కూడా పోలేదు. ఎప్పుడైనా చెప్పి పోతాడు.
అంటే మీ పేరెంట్స్ మీద ఏమైనా అనుమానం ఉందా?
ఈ మధ్యకాలంలో మీ అన్న ఏమన్నా బెదిరిస్తుందా ఏమన్నా?
వాళ్ళు ఏమనట్లేడు.
ఆ.